బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో కొంతమంది సెలబ్రిటీస్ దొరికిపోయారన్న వార్త నిన్నటి నుంచి ఇంటర్నెట్ని షేక్ చేస్తుంది. ఆ పార్టీలో హీరో శ్రీకాంత్, కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్, అలానే క్యారెక్టర్ ఆర్టిస్ట్ హేమ ఉన్నట్టు రకరకాల వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. వాటి గురించి తెలుసుకునే ముందు అసలు రేవ్ పార్టీ అంటే ఏంటి, ఆ పార్టీలో పాల్గొంటే ఎందుకు పోలీసులు అరెస్ట్ చేస్తారో తెలుసుకుందాం. రేవ్ పార్టీ ఈ పదం ముందుగా లండన్లో నైన్టీన్ ఫిఫ్టీస్లో పుట్టింది. రేవ్ పార్టీ అంటే అర్థం ఎక్సైటింగ్ are crazy. ముందుగా ఈ పార్టీని చాలా హెల్తీ వేలో మొదలుపెట్టారు. ఒక గెట్ టుగెదర్ లాగా కొంతమంది ఒకే చోట చేరి డ్యాన్స్లు వేయడం, నచ్చిన ఆహారం తినడం, కొన్ని గంటలు అందరూ కలిసి ఒకే చోట సమయాన్ని గడపడం ఇలా జరిగేది. కానీ రాను రాను ఈ రేవ్ పార్టీ తీరే మారిపోయింది. ఇవి మన దగ్గర మొదటిగా గోవాలో మొదలై ఇప్పుడు ముంబై, హైదరాబాద్, బెంగళూరు ప్రతి చోట ఈ పార్టీస్ జరుగుతూనే ఉంటాయి. మొదట్లో ఒక చీకటి గదిలో లేజర్ లైట్ మధ్యలో డాన్సులు వేయడం, ఇష్టం వచ్చినట్టు తినడం, తాగడం లాంటివి జరిగేవి. కానీ రాను రాను ఈ కల్చర్ కాస్త ఇంకా దిగజారిపోయింది. ప్రస్తుతమైతే ఈ పార్టీలు చాలా రహస్యంగా జరుగుతూ ఉంటాయి. ఇక ఈ పార్టీలో దాదాపు నూట యాభై మంది పాల్గొంటారు. దీనిలో పాల్గొనేవారు ఎలాంటి హద్దు అదుపు లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. పాల్గొన్న ప్రతి వారు పక్కవారు ఏం చెప్పినా నో చెప్పకూడదు. అంటే మీరే అర్థం చేసుకోవచ్చు. ఈ పార్టీ లోపలికి వెళ్ళే వారికి ఫోన్స్, కెమెరాస్ ఎలా ఉండవు, సీసీటీవీస్ కూడా ఉండవు. ఆ పార్టీకి వెళ్లే ముందు H I V and S T D, sexual transmitted disease అనే టెస్టులు తప్పకుండా చేస్తారు. ఆ పార్టీలో ఎవ్వరూ సర్వస్ ఉండరు. ఎంతమంది అయితే పాల్గొంటారో అంతమంది వాళ్ళకి నచ్చినట్టు ఉంటారు. వాళ్ళకి నచ్చినవి తినడం, తాగడం చేస్తూ ఉంటారు. ఇక స్టేజ్పై అయితే రకరకాల ఫ్యాంటసీని మగవాళ్ళు చెప్తే వాటికి నో చెప్పరు ఆడవాళ్ళు. అలానే ఆడవాళ్ళు చెప్పే ఫ్యాంటసీస్కి మగవాళ్ళు నో చెప్పరు. ఇలా ఒళ్ళు తెలియకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. డ్రగ్స్, ఆల్కహాల్, ఎక్స్ అన్నీ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వాడుతూ ఉంటారు. అలాంటి పార్టీస్నే రేవ్ పార్టీస్ అంటారు. ఇలాంటి పార్టీల్లో ఎక్కువ యువతీ యువతులతో పాటు సినీ ప్రముఖులు, రాజకీయ నేతలు పాల్గొంటారు. ఇక బెంగళూరు నగర శివారులో ఆదివారం రాత్రి నిర్వహించిన రేవ్ పార్టీ గురించి తెలుసుకుందాం. ఈ పార్టీకి దాదాపు నూట ఒక్క మంది హాజరయ్యారు. ఆ పార్టీ జరుగుతున్నప్పుడు పెద్ద పెద్ద డీజే సౌండ్స్తో మారుమ్రోగిపోతూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇక ఆ పార్టీ గురించి మొత్తం తెలుసుకున్న పోలీసులు మొత్తం ఆ ఫామ్ హౌస్ని చుట్టుముట్టి చాలా పకడ్బందీగా అందరినీ పట్టుకున్నారు. అయితే ఆ పార్టీలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ హేమ ఉన్నట్టు పోలీసులు తెలియచేస్తూ ఆమె ఫోటోని రిలీజ్ చేశారు. కానీ హేమ మాత్రం నేను పార్టీకి వెళ్ళలేదు, హైదరాబాద్లోనే ఒక ఫామ్ హౌస్లో ఉన్నాను అంటూ ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఇక ఆ వీడియోతోనే దొరికిపోయారు హేమ.
పోలీసులు రిలీజ్ చేసిన ఫోటోలో హేమ వేసుకున్న డ్రెస్, అలానే ఆమె నేను ఏ పాపం ఎరగను అని నీతి మాటలు చెప్పిన వీడియోలో ఉన్న హేమ డ్రెస్ ఒకటే. వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా బెంగళూరు ఫామ్ హౌస్దే. కాకపోతే పోలీసులు రిలీజ్ చేసిన ఫోటోలో హేమ మేకప్తో ఉన్నారు. హేమ రిలీజ్ చేసిన వీడియోలో ఆమె మేకప్ వేసుకోలేదు. అంతే, మిగతాదంతా సేమ్ టు సేమ్. ఇక ఆమె ఆ పార్టీలో నేను లేను అంటూ తన ఇన్స్టాగ్రామ్లోనే ఇంట్లోనే బిర్యానీ చేసుకుంటున్నట్టు ఒక వీడియోని పోస్ట్ చేశారు. ఆ వీడియో కింద అయితే రకరకాలుగా కామెంట్ చేస్తూ హేమను ఒక ఆట ఆడేసుకుంటున్నారు నెటిజన్స్. ఇలా నేను తప్పు చేయలేదు అంటూ రిలీజ్ చేసిన వీడియోనే హేమ కొంప ముంచేసింది. ఇక ఆ పార్టీలో శ్రీకాంత్, జానీ మాస్టర్ ఇంకా కొంతమంది సెలబ్రిటీస్ ఉన్నట్టు వార్తలు వస్తూనే ఉన్నాయి. కానీ ఆ వార్తలపై క్లారిటీ రావాలంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. Thanks for watching.